నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. హిందూపురం ప్రాంతంలోని గొడ్డాం కాలనీలో 120 మంది పోలీసులతో ఎస్పీ సతీష్ కుమార్ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లాలో నేరాలు తగ్గించి ప్రజలకు భద్రత కల్పించడమే పోలీసుల ధ్యేయమని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
ఆ? ఆ?
మధ్యాహ్నం తలెత్తుకొని తిరుగుతున్నాం. అట్లా రౌడీలు మాకు తలంపులు తెచ్చినాడని చంపేయండి అని నేనే సార్ కోర్టులో అమ్మగా కాకుండా.
బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఎప్పుడెప్పుడు వస్తారు? ఏ కేసులో ఉన్నారు? ఎప్పుడు మర్డర్ చేశారు? 2023. ఎందుకు మర్డర్ చేశారు? ఆ? ఆ?
గట్టిగా చెప్పు.
మళ్ళీ మీరు వాయిదాకు వచ్చేసి వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ కనిపించకూడదు, అర్థమైందా?
చూసుకోవాలి కదా. తప్పు అంటే మీరే చెప్పాలి కదా, లేకపోతే తనది అలాగా.
Hindupur 1 town police station limits లో గొడమ్ ఏరియాలో మన cordon and search operation conduct చేయడం జరిగింది. ఇప్పుడు రౌడీ షీటర్స్ కొన్ని హౌసెస్ ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు మాట్లాడడం జరిగింది. అఫెన్స్ కాకుండా సైకాలజీ అనేది ఎలాగా ఉంది, ఎందుకు ఇప్పుడు గతంలో ఇక్కడ అఫెన్స్ కంటిన్యూస్ గా అఫెన్స్ రౌడీజం వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, సైకాలజీ ఎలా ఉంది, ఫ్యామిలీ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఎలాగా ఉంది, వాళ్ళు విజిట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు 77 బైక్స్ తో పాటు ఒక 7 త్రీ వీలర్స్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది.